వారం రోజుల్లో ట్రంప్ జిన్పింగ్ మధ్య సమావేశం జరిగే అవకాశం. అమెరికా చైనా మధ్య జరిగిన ట్రేడ్ డీల్ను డ్రాగన్ దేశం ఉల్లంఘిస్తుందని ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మాట్లాడేందుకు ట్రంప్ సిద్ధమైనట్లు తెలుస్తుంది. White house press secretary Karoline Leavitt ఈ విషయాన్ని స్పష్టం చేశారు. కీలకమైన ఖనిజాలపై వివాదం, కొన్ని ఖనిజాల ఎగుమతులపై చైనా ఆంక్షలు వంటి వాణిజ్య సమస్యల పరిష్కారానికి సంబంధించి ఇరువురు నేతలు మాట్లాడుకుంటారని లివిట్ పేర్కొన్నారు. అయితే దీనికి సంబంధించి ఖచ్చితమైన తేదీని ఆమె వెల్లడించలేదు. ఇక ఇదే విషయాన్ని యుఎస్ ట్రెజరీ సెక్రటరీ బీసెంట్ స్పష్టం చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత నెలలో చైనాపై సుంకాలను 145 శాతానికి పెంచిన సంగతి తెలిసిందే. దీనికి ప్రతీకారంగా చైనా కూడా అమెరికా దిగుమతులపై 125% సుంకాలు విధించింది. ప్రపంచంలోనే రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మధ్య వాణిజ్య యుద్ధాన్ని తగ్గించే లక్ష్యంతో స్విట్జర్లాండ్ వేదికగా ఇరు దేశాల మధ్య 2 రోజుల పాటు చర్చలు జరిగాయి. ఈ క్రమంలోనే ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరింది. అయితే ఈ ఒప్పందాన్ని బీజింగ్ ఉల్లంఘిస్తుందని ట్రంప్ ఆరోపించారు. ఈ సందర్భంగా అతి మంచితనం పనికిరాదని ట్రంప్ వెల్లడించారు. అయితే ఇది ఇరు దేశాల మధ్య విలువైన ఖనిజాల వివాదం, ఎగుమతులపైన నెలకొన్న ఆంక్షల వంటి సమస్యల పరిష్కారానికే ట్రంప్ చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మాట్లాడే అవకాశం ఉందనేసి వైట్ హౌస్ వర్గాలు వెల్లడించాయి.